Hi subscribers, long time no see.
Hi <laughs> hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మేము చిలుకూరు టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను టెంపుల్, చూడండి. హాయ్ రాహుల్.
Hi.
Hi బావా.
Hello hello good morning everyone. Welcome to Vijayanand Vlogs.
ఇప్పుడే లెవెన్ థర్టీకి బయలుదేరాము. ఇంకా చూడాలి ఏ టైంకి చేరుతాము.
ఇంకా కాల లెవెన్ థర్టీ.
వన్ ఓ క్లాక్కి టెంపుల్ బంద్ అవుతుంది, ఆ లోపల వెళ్ళాలి. సడన్గా ప్లాన్ అయింది. రాహుల్ సడన్గా లేటుగా లేసాడు. సడన్గా అమ్మ ఈరోజు చిలుకూరుకి వెళ్దామంటే గబగబా రెడీ అయ్యాము స్నానాలు చేసుకొని.
నాకంత క్రెడిట్ ఇస్తున్నావు.
అందుకనే లేటుగా బయలుదేరాం, లేకుంటే కొంచెం తొందరగా బయలుదేరేవాళ్ళం. హడావిడి అయిపోయింది, సడన్గా చెప్పాడు, సడన్ ప్లాన్ అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ చూపిస్తాను.
Head south toward Lotus Colony Road. Chilkur Bala.
చూడండి, అవుటర్ రింగ్ రోడ్ సైడ్ వెళ్తున్నాము. అవుటర్ రింగ్ రోడ్ సైడ్ అయితే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. సిటీలో నుంచి అయితే చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అందుకనే ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం. రాహుల్ ఎంజాయ్ చేస్తున్నాడు డ్రైవింగ్. సిటీలో అయితే స్లోగా పోవాలి, అవుటర్ రింగ్ రోడ్లో అయితే బాగా ఫాస్ట్గా వెళ్ళొచ్చు.
రోడ్డు చూడండి ఖాళీగా ఉంది, చాలా దూరం వరకు వెహికల్స్.
ఇంకా వెదర్ కూడా చాలా బాగుంది, క్లౌడీగా, ఎండ లేకుండా చాలా బాగుంది, వర్షం పడేలాగుంది. లాంగ్ డ్రైవ్ కదా, ఇంకా ఇట్లా ఎండ లేకుండా ఉంటే చాలా బాగుంటుంది డ్రైవింగ్.
వర్షం స్టార్ట్ అయింది. శివాజీ విగ్రహమా ఇది? చిలుకూరు వచ్చేసింది. ఇది కమాన్ చూడండి, చిలుకూరు.
ఇంకా చిలుకూరుకు వచ్చేసాము. చూడండి కమాన్ కనపడింది కదా. ఇంక ఇక్కడి నుంచి కొంచెం దూరంలో టెంపుల్ వచ్చేస్తుంది.
వీళ్ళంతా ఇల్లీగల్ పార్కింగ్ క్యాష్.
ఇంకా చూడండి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది పార్కింగ్ ఏరియా అన్నమాట. ఈరోజు అంత స్పెషల్ డే కాదు కాబట్టి లోపల వరకు వెళ్ళనిస్తున్నారు కారు. లేకపోతే కారు ఇక్కడే పార్క్ చేసి మనము టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా చూడండి టెంపుల్లోకి వచ్చేసాను. ఇంకా కొబ్బరికాయ కొడుతున్నాను. రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. శివుడు, వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఉంటారు. ఇద్దరికి కొబ్బరికాయ ఇక్కడే కొట్టేయమన్నారు వాళ్ళు. శివుడి దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి అక్కడ ప్లేస్ లేదు అని ఇక్కడే కొట్టేయమన్నారు. అందుకే ఇక్కడే కొట్టేస్తున్నాను రెండు కొబ్బరికాయలు. ఒకటి రాహుల్ కొట్టాడు, ఒకటి నేను కొట్టాను. ఇంకా లోపల కెమెరా not allowed. దర్శనం బాగా జరిగింది. ఇది శివుడి టెంపుల్ అన్నమాట. శివుడి టెంపుల్ ఉండే దగ్గరికి వచ్చాము. శివుడిది కూడా దర్శనం బాగా జరిగింది. టైం అయిపోయింది, బయటికి వెళ్ళమంటున్నారు. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం.
టెంపుల్ వన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారనమాట. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. అందుకే అందరినీ బయటకు వెళ్ళమంటున్నారు, వీళ్ళు గేట్లు వేసేస్తారనమాట. మాది దర్శనం అయితే బాగా జరిగింది వెంకటేశ్వర స్వామి దగ్గర. అక్కడ కెమెరా not allowed, వీడియోలు తీయకూడదని రాశారు, అందుకే అక్కడ తీయలేదు. శివుడు ఉండే దగ్గర వీడియో తీశాను నేను.
షాపులు వద్దా?
ఇంకా చూడండి బయటకు వచ్చేసాను.
మెంటల్లీ పీస్ఫుల్గా ఉంది.
బయట అంతా ఇట్లా
అది నేను నా ఫోన్ కూడా కార్లో
బాగుంటుంది.
షాపులు ఉంటాయి అన్నమాట, రకరకాల షాపులు.
పెట్టేసి వచ్చిన.
ఇక్కడ చూడండి చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇదే చిలుకూరు టెంపుల్ చూడండి బయట నుంచి. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు అమ్మే షాపులు, పువ్వుల షాపులు, గాజుల షాపులు, ఇంకా దేవుడికి సంబంధించిన పూజ సామాన్లు అవన్నీ దొరుకుతాయి. అన్ని షాపులు ఉన్నాయి. ఈ కొబ్బరికాయలు కొనుక్కున్న దగ్గరే చెప్పులు పెట్టాము, చెప్పులు తీసుకోవడానికి వస్తున్నాము. చెప్పులు తీసుకొని ఇక్కడే హరిత రిసార్ట్స్ అని ఉంది, అక్కడ లంచ్ తిందామని వెళ్తున్నాము.
ఇక్కడ స్టే కూడా చేస్తారు, రూమ్స్ కూడా ఉన్నాయి చూడు.
ఇంకా హరిత రిసార్ట్స్లో మీల్స్ లేదని చెప్పారు, టిఫిన్సే ఉన్నాయంట. సరే అటు బయటికి వెళ్ళి దారిలో ఏమన్నా తిందాంలే అని ఇంకా వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ ఒక ఆమె కూర్చొని కూడా ఉంది, అది కూడా కనిపిస్తుంది.
కనిపించలేదా?
చెట్టు కనిపిస్తుంది.
ఎట్లా మేలు పోయింటే కేసు అయింది.
వస్తుంది లేదు దాని ముందు.
చిలుకూరు బాలాజీ గోశాల, ఇదే గోశాల. ఇక్కడే ఫ్రైడే లంచ్ ఉంటుంది. ఇక్కడ అన్నదానం ప్రతి శుక్రవారము ఒంటి గంట నుండి రెండు గంటల వరకు.
ఇక్కడ చూడండి కారు పార్క్ చేసుకున్నాము గుడి వెనకాల, అక్కడే గోశాల అని ఉంటుంది. ఫ్రైడే ఫ్రైడే అన్నదానం జరుగుతుంది. ఫ్రైడే వన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు, త్రీ ఓ క్లాక్ వరకు అన్నదానం జరుగుతుంది. ఓన్లీ ఫ్రైడేనే ఉంటుంది అన్నమాట.
ఈరోజు ఎక్కువ జనం లేరు కాబట్టి లోపల వరకు రానిస్తారు, లేకపోతే రానియరు.
ఇంకా మేము వెళ్ళిపోతున్నాము చూడండి.
అక్కడే పార్కింగ్. ఇక్కడ ఉన్నట్టుంది ఈ హోటల్ చాలా బాగా మాట్లాడతారు.
చూడండి ఇక్కడ ఆగాము. కల కలగూర గంప అని ఒక ఫేమస్ యూట్యూబరు, ఆమె ఇక్కడ షాప్ పెట్టిందనమాట. ఇంకా హోటల్ కూడా, చిన్న హోటల్ కూడా ఉంది, టిఫిన్స్ దొరుకుతున్నాయి. అగ్రహారం ఫిల్టర్ కాఫీ అని ఈ మధ్య నేను వీడియోస్లో చూశాను, అది పెట్టారని.
రెడీ చేస్తున్నారేమో ఇంకా.
ఇంకా టిఫిన్లు భోజనాలు కూడా అరేంజ్ చేస్తారంట మళ్ళీ ఫ్యూచర్లో.
ఏదో అదిగో అగ్రహారం ఫిల్టర్ కాఫీ అక్కడ రాసిండారు చూడు, అగ్రహారం ఫిల్టర్ కాఫీ అని తెలుగులో.
కడుతున్నారు ఇంకా హోటలు. ఇంకా అక్కడ ఆగాము, ఏమున్నాయో చూద్దాము, లంచ్ తిందామని. ఇంకా టిఫిన్సే ఉన్నాయంట ఇక్కడ కూడా.
ఇక్కడ రెడీ చేస్తున్నారు, ఇంకా స్టార్ట్ కాలే అనుకుంటా.
సరే టేస్ట్ చూద్దాము ఎలా ఉంటుందో అని ఆగాము.
ఇదే అగ్రహారంది భోజనం.
చూడండి ఇది కనిపిస్తున్నదేమో ఇంకా రెడీ అవుతుంది. ఇప్పుడు వెళ్ళేదేమో చిన్న రెస్టారెంట్ లాగుంది, టిఫిన్స్ దొరుకుతాయి అన్నమాట. ఇడ్లీ, వడ, దోశ అవి దొరుకుతున్నాయి. ఇంకా సరే టిఫిన్లే తిందాంలే అని ఆగాము, ఎలా ఉంటుందో చూద్దామని. ఈమె ఫేమసే, కలగూర గంప అని ఛానల్ పేరు. చూడండి ఆవిడని కలిసాను, పలకరిస్తే బాగా పలకరించారు.
ఇప్పుడే అడుగుతున్నా మేడం వచ్చారా అంటే రాలేదు ఈరోజు వస్తారు
ఫస్టు ఆ కౌంటర్లో అడిగితే మేడం రాలేదు ఈరోజు అని చెప్పారు. నేను ఇంకా టేబుల్ దగ్గర కూర్చున్నా, వెనక నుంచే ఆవిడ వాయిస్ వినపడింది అనమాట.
హాయ్ బో హాయ్ బో.
వెనక్కి తిరిగి చూడంగానే ఆవిడ వచ్చారనమాట. ఇంకా సరే అయ్ మామూలుగా లేరు ఈరోజు రాలేదన్నప్పుడు అరే ఉంటే బాగుండు, కలిస్తే బాగుండు అని అనుకున్నాను.
ఆమె ఆయన అడిగితే ఈరోజు రాలేదన్నాడు. ఇట్లా కూర్చొనున్న వాయిస్ విని ఎవరు అని చూస్తే ఆమె.
కానీ ఆవిడ కలిశారు, చాలా హ్యాపీ. ఇంకా టిఫిన్స్ అవి తీసుకున్నాము, ఇడ్లీ తీసుకున్నాము, మసాలా దోశ తీసుకున్నాము, మా వారు వడ తీసుకున్నారు.
ఇడ్లీ
చాలా బాగున్నాయి అన్నీ. చట్నీ స్పెషల్గా చూడండి, తాలింపు అది ఎవరి ప్లేట్లో వాళ్ళకి చట్నీ వేసి దాని మీద తాలింపు వేసి ఇచ్చారు.
స్పూన్లు తీసుకో, చేత్తైనా తినొచ్చులే,
మామూలుగా చట్నీలు అంతట్లో కలిపేస్తారు కదా, వాళ్ళు పైన వేసి ఇచ్చారు.
కానీ సాంబార్కి స్పూన్ కావాలి కదా.
అవి మినపప్పు అవి బాగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉండింది. టిఫిన్లు బాగున్నాయి. మళ్ళీ అగ్రహారం ఫిల్టర్ కాఫీ అని ఉండింది, అది కూడా తాగాము. చాలా ఫుల్ అయిపోయింది టిఫిన్లు తినేసరికి. ఇంకా లంచ్ లాగా తినేసాము.
బాగుంటే నేను కూడా తీసుకుంటాను.
చెప్పినా.
తీసుకో.
చాలా బాగుంది చూడండి. బాగుందా దోశ?
బాగుందా టేస్ట్?
బాగున్నాయి టిఫిన్లు. మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత అప్పుడప్పుడు చేసి ఇచ్చారు వడలు
చేసినట్టే చేస్తా.
హ్మ్.
ఫ్రెష్గా. ఇంకా చట్నీ, సాంబారు, అల్లం చట్నీ,
అంటే బయట చేసినప్పుడు తింటా.
హ్మ్.
ఒక పొడి అవన్నీ ఇచ్చారు. చాలా బాగున్నాయి. ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇస్తరాకుతో చేసిన ప్లేట్స్.
ఇడ్లీ రెడీ అంట రాహుల్.
మామూలుగా పేపర్ ప్లేట్స్ కొంచెం ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఈ ప్లేట్స్కి ఇస్తరాకు అంటించారు. హైజీనిక్గా చేశారు, బాగున్నాయి. ఎప్పుడైనా ఇటు చిలుకూరు వచ్చినప్పుడు రావచ్చు. చిలుకూరుకి దగ్గరలోనే అన్నమాట.
ప్లేట్లు కూడా బాగుండే.
మనం చిలుకూరు అది కమాన్ ఉంది కదా, అది బయటకు వచ్చినాక వస్తుంటే దగ్గరలోనే లెఫ్ట్ సైడ్లో ఉంది.
స్ట్రాంగ్ ప్లేట్లు.
మనం వెళ్ళేటప్పుడైతే రైట్ సైడ్లో వస్తుంది. చిలుకూరుకి వెళ్ళేటప్పుడైతే రైట్ సైడ్లో, రిటర్న్ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వచ్చింది. ఇంకా ఆమెను శ్రీదేవి గారిని కూడా కలిసాను. కలగూర గంప ఛానళ్ళు, ఆమె పేరు శ్రీదేవి అనమాట. శ్రీదేవి గారు బాగా పలకరించారు. నేను ఎప్పుడు చూస్తుంటాను ఆవిడ వీడియోస్. ఇంకా ఆమెను కలిసేసరికి చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఫిల్టర్ కాఫీ కూడా చాలా బాగుంది. అగ్రహారం ఫిల్టర్ కాఫీ అంట.
అదే బాగుంది.
<laughs>
ఇంట్లో అంత బాగుంది కానీ.
మాట్లాడు.
బాగుందా కలగూర గంప ఫుడ్?
బాగుంది. ఉమ్, చెప్పు కలగూర గంప గురించి.
<laughs> ఎప్పుడు చూస్తూ ఉంటా కదా, ఆమె కనపడుతుందో కనపడదో అనుకున్నా, ఆమె కూడా కనపడింది. చాలా హ్యాపీ.
ఉమ్.
ఇంకా ఇంటికి బయలుదేరేసాము. వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడనే, ఇక్కడ
ఉమ్, ఉమ్హు.
దగ్గరనే. అన్ని హోటల్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఏదో ఇంటర్వెల్ అనే హోటల్ ఉంది. ఇంకా అంత బాగా పెద్ద పెద్ద హోటల్స్ వచ్చేస్తాను. ఏమెంతసేపు
Walking అదే స్లో ఉంది, పేమెంట్ కావడం లేదు. వాళ్ళ దగ్గర చిల్లర కూడా లేదు.
పేమెంట్ కాడంలా?
ఓ, చిల్లర కూడా లేదు.
ఎంతంట?
Two hundred eight two hundred eight
Two hundred ఎయిటా కేజీనా?
K G కంటే ఎక్కువ ఉంది, three hundred grams.
వందకి రెండో మూడో ఇస్తున్నారా ఇంతకుముందు?
One seventy one eighty K G అండి
ఎక్కువ ధర వద్దులే, అయితే ఎక్కువ ధర చెప్తున్నారు.
ఇది.
ఏం కనిపించడం లేదు కదా.
భలే పెద్దగా పడుతుంది వాన. సూపర్. బయట వాన, లోపల మంచి కాఫీ తాగుతా ఉంటే అప్పుడు మజా. మంచి కాఫీ అయినా అల్లం టీ అయినా బాగా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అల్లం టీ.
రాహుల్ ఎంజాయ్ చేస్తున్నావా వర్షంలో డ్రైవింగ్?
Yes, very much.
పెద్ద వర్షంలో డ్రైవింగ్, పెద్దగా పడుతుంది వాన, అసలు దారి కనపడ్డం. వైపర్స్ లేకుంటే దారి కనపడదు.
ఎయిటీలో పోతున్నట్టే అనిపించడం లేదు, ఏదో ఫార్టీలో పోతున్నట్టు ఉంది ఓఆర్ఆర్ వల్ల.
ఆ.
కానీ సెవెంటీ త్రీ ఉంది స్పీడ్.
ఆ. భలే పడుతుంది వాన కత్తి, చాలా బాగుంది. వర్షంలో మంచి ఫిల్టర్ కాఫీ అన్నా లేకుంటే జింజర్ టీ అన్నా తాగితే భలే మజా ఉంటుంది. రైట్? ఎట్లా పడినాయి అట్లా నీళ్ళు?
ఆ కార్ నుంచి పడింది, ఆ కార్ రోడ్డు మీద నీళ్ళు ఆగుండు తెలుస్తుంది లైట్.
ఆహా. ఆహా, ఆ. ఆ, బాగా పెద్దగా పడుతుంది కదా వాన. వినాయకుల్లాగా. ఇక్కడ లేదు చూడు అస్సలు వర్షం, డ్రైగా ఉంది రోడ్. అక్కడేమో అంత పెద్ద ఎంత తులసి చెట్లు ఫ్రీగా ఇస్తున్నారంట మన గేటు దగ్గర.
ఎక్కడ నీకు కావాలా?
మెసేజ్ మెసేజ్ చూసిన ఇందాక. మనకుంటాయి తులసి చెట్లు, అయినా చూద్దాం ఫ్రీగా వస్తుంటే.
పంపించండి, పంపించండి పరగ.
అడగకుండానే బాబు.
అడగకుండానే పంపిస్తుంది.
చూడు, అడగకుండానే పంపించారు. నాకు మన కారు మీదే వాన పడుకుంటూ వస్తుంది నాకు, అక్కడేం పడ్డంలా. రోడ్డు అంతా రోడ్డు అంతా డ్రై ఉంది చూడు.
ఆడ మీద కూడా పడుతుంటుందిలే మేడం. ఇలా ఇప్పుడు పెట్టావు.
ఇక్కడ పెట్టాం.
మీ జీరోకి వచ్చేసాను. పోతుందా పెట్రోల్ బంక్ వరకు?
జీరో వచ్చినాక కూడా పోతుంది ఒక రెండు మూడు కిలోమీటర్లు.
టెన్ కిలోమీటర్స్ అన్నా పోతుంది. పది.
Estamos